One nation one election అనేటువంటి కాన్సెప్ట్ ఎంతవరకు కరెక్ట్ అని కనుక మనం ఆలోచించి చూసినట్లయితే ప్రకృతిలోనే భిన్నత్వం ఉంది. ఇప్పుడు ఒక్కొక్క దేశాల ప్రజల యొక్క కలరు, ఫిజికల్ ఫీచర్స్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అట్లే మొత్తం ప్రపంచం మీద మనం చూసుకున్నట్లయితే లేదా మన దేశంలో చూసినట్లయితే కూడా ఇక్కడ భిన్నమైనటువంటి ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కేరళ వాళ్ళు, కాశ్మీర్ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, భాషలు వేరే. ఈ ఈ భిన్నమైనటువంటి యొక్క భాషలు, భిన్నమైనటువంటి ప్రాంతాలు మనకు ఉండడం అనేటటువంటిది అది ప్రకృతి సిద్ధంగా సహజంగా ఉండేటటువంటి ఒక పరిణామం. అన్ని పువ్వులు ఒకే రంగు లోపల ఉంటే అసలు అక్కడ అందం ఎక్కడ ఉంటుంది? అన్ని చెట్లు ఒకే రకమైన చెట్లు ఉంటే ఎలా ఉంటుంది? భిన్నమైన చెట్లు ఉంటాయి, భిన్నమైన పండ్లు ఉంటాయి, భిన్నమైనటువంటి పువ్వులు ఉంటాయి, భిన్నమైనటువంటి మనుషులు ఉంటారు, వాళ్ళ కలర్స్ భిన్నంగా ఉంటాయి, వాళ్ళ మాట తీరు భిన్నంగా ఉంటుంది. ఇవన్నీ కూడా భిన్నమైనటువంటి ఒక డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఈ ప్రపంచం లోపల ఉన్నది, భారతదేశం లోపల ఉన్నటువంటి వాస్తవం. అలాంటప్పుడు ఏంటంటే మన రాజ్యాంగకర్తలు కానీ మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు స్వతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళల్లో మన దేశ ప్రజలందరినీ కూడా ఒక ఐక్య వేదిక మీదకి తీసుకురావాలి అంటే ఏం చేయాలి అనేటువంటి దానిలో భిన్నత్వాన్ని మనం గౌరవించాలి అనేటటువంటిది ఫస్ట్ విషయం. అక్కడ మనం అన్ని భాషల్ని మనం గౌరవించాలి, అదేవిధంగా అన్ని సంస్కృతుల్ని మనం గౌరవించాలి, అందరికీ మనం సమాన అవకాశాలు ఇవ్వాలి. అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇచ్చినప్పుడు కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ నేను ఒక్కరిని ఎక్కువ అనేటటువంటి విధంగా ఎవరైనా ప్రవర్తించినట్లయితే ఐక్యతకు ఎప్పుడు లోపం వస్తుంది? ఐక్యతకు ఎక్కడ మనకి ఇబ్బంది అవుతుందంటే ఒకడు డామినేషన్ చేసినప్పుడే ఐక్యత అనేటటువంటిది లోపిస్తుంది. అందరూ కలిసి ఇప్పుడు ఒక టీంలో ఉన్నటువంటి ప్లేయర్లు అందరూ కూడా కలిసి చక్కగా ఆడుకుంటే అలాంటప్పుడు ఇబ్బంది ఎక్కడ ఉంటుంది? ఎవడో ఒక్కడు డామినేట్ చేసి లేదు వీడు బౌలింగ్ చేయొద్దు, లేకపోతే వీడు బ్యాటింగ్ చేయొద్దు, వీడు ఫలానా దగ్గర ఉండాలా అనేటటువంటి విధంగా అనాలోచితమైన నిర్ణయాలు తీసుకుంటేనే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి భారతదేశం అనేటటువంటిది యూనియన్ ఆఫ్ స్టేట్స్. ఆ విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు. It's it's ఒక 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 నేషన్ కరెక్టే, కానీ ఎట్లా nation? Nation of different states అంటే విభిన్నమైనటువంటి ఒక రాజ్యాల యొక్క కలయికనే మన భారతదేశం అటువంటి ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. అది రాజ్యాంగంలోనే మనం రాసుకునేటువంటి ఒక విషయం.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు తమిళనాడులో ఉండేటటువంటి ఎక్కువ పద్ధతులు వేరే ఉంటాయి, కొన్ని చట్టాలు భిన్నంగా ఉండి ఉండొచ్చు. మరి అస్సాంలో ఉండేటటువంటి పరిస్థితి భిన్నంగా ఉండి ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఉదాహరణకు ఆదివాసీలు ఉన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలకు ఏతుందో వాళ్ళు అమాయకంగా ఉంటారు కాబట్టి, వాళ్ళకి చదువు సందులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, వాళ్ళని ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఆర్థికంగా దోచుకుంటున్నారు కాబట్టి నాలుగు వందల రూపాయలు ఐ అప్పిచ్చి ఐదు వందల రూపాయలు అప్పిచ్చి ఎకరాల కొద్ది వాళ్ళ భూముల్ని కాజేస్తున్నారు కాబట్టి, వ్యాపారాల్లో మోసాలు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని ప్రత్యేకమైన చట్టాలు, ఏం చట్టాలు ఆ ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల వాళ్ళు వెళ్ళి ఆదివాసీల భూముల్ని కొనుగోలు చేయకూడదు. అండ్ ఇప్పుడు ఇది ఇలాంటి యొక్క రెగ్యులేషన్స్, ఇలాంటి ఒక చట్టాలు మనకు రాజ్యాంగం షెడ్యూల్ ఫైవ్ ప్రకారంగా ఇచ్చినటువంటి ఒక ఉంటాయి. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు కాశ్మీర్కి సంబంధించి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు చేయడం జరిగింది. అక్కడ అక్కడ ఏంటంటే అక్కడ కాశ్మీర్లో ఉండేటువంటి భూముల్ని కూడా ఇతర ప్రాంతాల వాళ్ళు వెళ్ళి కొనకూడదు అక్కడ. ఎందుకంటే కాశ్మీరీ సంస్కృతిని కాపాడాలా, అక్కడ కాశ్మీరీ ప్రజల యొక్క హక్కుల్ని కాపాడాలనే ఉద్దేశం చేత కొన్ని చట్టాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. సేమ్ ఇప్పుడు మణిపూర్లో షెడ్యూల్డ్ ఏరియాలో వేరే ప్రాంతాల వాళ్ళు వెళ్ళి భూములు కొనడానికి వీల్లేదు. ఇప్పుడు మన ఆదిలా మనం తెలంగాణ లోపల కొన్ని జిల్లాలు ఉన్నాయి, ఆదిలాబాద్ జిల్లా కానీ ఖమ్మంలో కొన్ని ప్రాంతం, దాన్ని షెడ్యూల్డ్ ఏరియా అంటారు. ఆ షెడ్యూల్డ్ ఏరియాలో వేరే వాళ్ళు వెళ్ళి భూములు కొనడానికి అవకాశం లేదు. ఎందుకు చేశారు ఈ చట్టం? ఈ చట్టం కరెక్టా అని అంటే అవును, అక్కడ ఉండేటటువంటి వాళ్ళ సంస్కృతిని కాపాడడం కోసం, వాళ్ళ యొక్క ఆస్తుల్ని హక్కుల్ని కాపాడడం కోసం ఈ ప్రత్యేకమైన చట్టాలు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మేము ఆ ప్రత్యేకమైన చట్టాలను రద్దు చేస్తాము అని అంటే ఏం జరుగుతుంది? ఇప్పుడు దేశంలో ఎన్నో భాషలు ఉన్నాయి. ఒకే భాష దేశం మొత్తం మీద అందరూ హిందీనే మాట్లాడాలా, మొత్తం అన్ని చట్టాలన్నీ హిందీలోనే ఉండాలా అనేటటువంటి ఒక పద్ధతి కూడా దానివల్ల ఏం జరుగుతుంది? మిగతా ప్రాంతాల వాళ్ళకు, మిగతా భాషల వాళ్ళకు మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు అనే ఒక భావన కలిగే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇట్లా ఒక వన్ నేషన్ అనేటటువంటి కాన్సెప్టును మనం కాపాడుకోవాలనంటే ఐక్యత అనేది అవసరం. ఐక్యత అవసరం అంటే సమానంగా చూడడం అనేటటువంటి అవసరం. ఎక్కడైతే నువ్వు అసమానంగా చూస్తున్నావో, ఎక్కడైతే మనం ఒకరి మీద ఒకరు డామినేషన్ చేయాలని చెప్పేసి చూస్తున్నారో, ఎక్కడైతే వివక్షత అనేది ఉన్నదో, వివక్షత ఉన్నప్పుడు ఐక్యత సాధ్యం కాదు. భారతదేశంలో హిందూ సమాజం లోపల ఒక రకమైనటువంటి అనైక్యతకు ప్రధానమైనటువంటి కారణం ఏదైతుందో వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థను, కుల వ్యవస్థను తీసుకొచ్చేసిన తర్వాత ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఒక మత్స్యకారుల కుటుంబాల నుంచి పుట్టినటువంటి కర్ణుడికి, లేదా మత్స్యకారుల కారుల కుటుంబంలో పెరిగిన బెస్త కుటుంబంలో పెరిగినటువంటి కర్ణుడికి అర్జునుడితో పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు. వీరాది వీరుడు అని చూడలేదు. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు భారతదేశంలో గతంలో కొనసాగడం వల్ల ఏమైపోయిందంటే కుల వివక్షత వల్ల సమాజంలో ఒక రకమైనటువంటి బలహీనత ఏర్పడింది. మిలిటరీలో ఓన్లీ క్షత్రియులే తీసుకోవాలా, మిలిటరీ కమాండర్స్గా ఓన్లీ క్షత్రియులే ఉండాలా, లేదా పూజలు ఓన్లీ బ్రాహ్మణులే చేయాలా, యోగాలు తపస్సు యజ్ఞాలు బ్రాహ్మణులే చేయాలా. దీనివల్ల ఏమైపోయింది, మిగతా కులాలు ఎంత జ్ఞానులున్నా, ఎంతటి యోగులున్నా, ఎంతటి గొప్ప వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జ్ఞానం కానీ, వాళ్ళ యొక్క విద్య కానీ, వాళ్ళ తెలివితేటలు కానీ, వాళ్ళ త్యాగాలు కానీ గుర్తింపులోకి రాలేదు. వాళ్ళని సమానంగా చూడటం అనేది జరగలేదు అన్నట్లు. అది మన రాజ్యాంగం పోగొట్టింది. ఈ వివక్షతను ఈ వివక్షను పోగొట్టడమే మన రాజ్యాంగం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. కాబట్టి దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వన్ నేషన్ అనేటటువంటి కాన్సెప్టే కరెక్ట్ కాదు. వన్ నేషన్ అనేటటువంటి ఒక కాన్సెప్టే అదేంటంటే ఒక హిందీ వాళ్ళ యొక్క డామినేషన్ కోసము, లేకపోతే అక్కడ ఉండేటటువంటి ఒక గుజరాతీల మార్వాడీల డామినేషన్ కోసము ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ తప్పించి ఇంకోటి కాదు. అంటే వాళ్ళు ఏంటంటే గుజరాతీలు కానీ మార్వాడీలు కానీ మణిపూర్ కూడా పోయి భూములు కొనుక్కోవచ్చు, కాశ్మీర్ కూడా పోయి భూములు కొనుక్కోవచ్చు, అది ఆదివాసీ ప్రాంతాలు కూడా వాళ్ళ యొక్క వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసుకో, అక్కడ ఉన్నటువంటి గనులను కూడా దోచుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి భాగంలో ఒక కుట్రలో భాగంగానే ఈ వన్ నేషన్ అనేటటువంటి నినాదం తీసుకొస్తున్నారు తప్పించి అది దేశ ప్రయోజన ప్రయోజనాల కోసం కాదు, దేశ యొక్క క్షేమం కోసం కూడా అంతకంటే మించింది కాదు. ఈ విషయాన్ని మనం ఎలక్షన్స్ అనే విషయానికి వస్తే మన రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఒకే ఎలక్షన్ అనేటటువంటి విధానం లేదు. రాజ్యాంగ నిర్మాతలు లేదా మన దేశం స్వతంత్రం వచ్చేసిన తర్వాత భిన్నమైన పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకేంటంటే ఫెడరల్ స్టేట్ను మనం ఏర్పాటు చేసుకున్నాం. దానిలో అంటే వివిధ రాష్ట్రాల యొక్క కలయికనే కేంద్రంగా ఉంటుంది అని మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా కొన్ని అంటే కేంద్రీకృత లక్షణాలు ఉన్నాయి, కొన్ని అవుతుందో మనకు రాజ్యాంగబద్ధంగా వ్యవస్థీకృతమైనటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి మన రాజ్యాంగం లోపల. అంటే ఫెడరల్గా కొన్ని ఉన్నాయి, యూనిటరీగా ఉన్నటువంటివి కొన్ని ఉన్నాయి అన్నట్లు. ఇప్పుడు అలాంటప్పుడు ఏంటంటే మనం ఎలక్షన్స్ అనేది పార్లమెంటు జరుగుతున్నాయి, అసెంబ్లీలు జరుగుతున్నాయి. ఎలక్షన్ నిర్వహణ మొత్తం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది చూసుకుంటుంది. వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ టోటల్గా ఇండిపెండెంట్గా ఉండాలా? ఇండిపెండెంట్గా ఉండాలంటే ఎలక్షన్ కమిషనర్లను నియమించేటటువంటి కమిటీ ఒకటి పెద్ద ఎత్తున హై లెవెల్ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి కమిటీ ద్వారా ఎలక్షన్ కమిషనర్స్ను ఈ గతంలో మనం నియమించేవారు. ఒకరు ప్ర ప్రధానమంత్రి గారు, ఒకటి ప్రతిపక్ష నేత, అదేవిధంగా Supreme Court Chief Justice of India కూడా అందులోపల ఉండి ముగ్గురు కమిటీ కూర్చొని అన్ని విషయాలు ఆలోచించి అప్పుడు తగినటువంటి వాళ్ళని, పక్షపాతం లేకుండా వ్యవహరించే వాళ్ళని, బాగా అనుభవజ్ఞుల్ని ఎలక్షన్ కమిషనర్స్గా నియమించేటటువంటి వారు. ఈరోజు ఏమైపోయిందంటే ఈ బీజేపీ గవర్నమెంటు మోడీ సర్కార్ ఏం చేశారంటే ఎలక్షన్ కమిషన్ తన గుప్పిట్లో పెట్టుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశం చేత ఈ ఎలక్షన్ కమిషనర్స్ యొక్క నియామక విధానాన్ని వీళ్ళు మార్చేసినారు. మార్చేసి ఇప్పుడు కమిటీలో ఎవరెవరు ఉంటున్నారంటే ప్రధానమంత్రి, అపోజిషన్ పార్టీ లీడర్, తర్వాత కేంద్ర క్యాబినెట్లో ప్రధానమంత్రి సూచించినటువంటి మరొక మంత్రి, అంటే ఇద్దరు బీజేపీ నాయకులు, ఒకటి అపోజిషన్ పార్టీ నాయకుడు ఇవాళ కలిసి ఎలక్షన్ కమిషనర్స్ను నియమించేటటువంటి ఒక పరిస్థితికి వచ్చేసింది. దీనివల్ల ఖచ్చితంగా ఏం జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి, మోడీకి, అమిత్ షాకు అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళని, లేదా బీజేపీ కనుసన్నల్లో నడుస్తారు అనుకునేటటువంటి వాళ్ళని ఎలక్షన్ కమిషనర్స్గా నియమిస్తారు అనేటటువంటి ఒక భావన ప్రజల లోపలికి వచ్చేసింది. వాస్తవంగా కూడా అదే జరుగుతున్నది. ఎందుకంటే ఎన్నో కంప్లైంట్స్ వచ్చిన తర్వాత కూడా వాటి మీద ఎలక్షన్ కమిషనర్ యొక్క స్పందన కనుక మనం చూసినట్లయితే చాలా చోట్ల సరైనటువంటి స్పందన మనకు కనబడతలేదు. ఒక అనేక చోట్ల ఇప్పుడు మనం గత ఎన్నికల్లో కూడా చూసుకుంటే దాదాపు ఒక డెబ్బై ఎనభై పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్లలో అనేక చోట్ల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా ఓట్లు పోలైనటువంటి ఓట్లకు, దాని తర్వాత కౌంటింగ్ చేసినటువంటి ఓట్లకు ఎక్కడా పొంతన లేదు. పోలైన ఓట్లు ఉదాహరణకు పదహారు లక్షల కనుక ఉంటే ఇవాళ కౌంటింగ్ ఓట్లు పద్దెనిమిది లక్షల వరకు వచ్చేసినాయి. ఎట్లా వచ్చేసినాయి? ఒక రెండు లక్షన్నర రెండు లక్షల ఓట్లు ఎక్కువ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీలో. లేదు ఇప్పుడు పార్లమెంటరీ నియోజకవర్గాలలో అయితే నాలుగు లక్షలు ఐదు లక్షల యొక్క ఓటింగ్ పర్సంటేజ్ కూడా డిఫరెంట్గా ఉందని వివిధ అనేక ప్రతిపక్షాల వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చారు. మరి దీని మీద ఎలక్షన్ కమిషనర్స్ ఏతుందో సరి అయినటువంటి ఒక లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసింది, మొత్తం కమ్యూనికేషన్ సిస్టమ్ డెవలప్ అయింది. ఆరు గంటలకు కనుక పోలింగ్ అయిపోతే, లేదా కొన్ని చోట్ల ఎనిమిది గంటలకు కూడా పోలింగ్ అయిపోయినా కూడా ఎనిమిదిన్నర కల్లా టోటల్ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఏంటో తెలిసిపోతుంది అలా ప్రతి దగ్గర. టోటల్ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ తెలిసిపోయిన తర్వాత మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఫోర్ డేస్ తర్వాత లేదు పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఎక్కువైపోయిందని చెప్పేసి చెప్పడంలో ఉన్నటువంటి అంతర్యం ఏంటిది? ఇవన్నీ కూడా మనకు అంటే ఎలక్షన్స్ యొక్క నిర్వహణ మీద అనుమానాలు కలిగించే పరిస్థితిని కల్పిస్తున్నది. ఇది దేశ క్షేమానికి, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు చాలా ఆశపడ్డారు. ఏం ఆశపడ్డారంటే రామ జన్మభూమి యొక్క నినాదం వల్ల, లేదా మేము హిందువుల యొక్క మనోభావాల్ని మేము మాకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల అనేక ప్రాంతాల్లో మేము నాలుగు వందల ఇరవై సీట్ల కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామనేటువంటి అభిప్రాయం లోపల వాళ్ళకు వచ్చేసారు. ఒక ఊపు తీసుకొచ్చారు. అనేక చోట్ల మతోన్మాదాన్ని కూడా రెచ్చగొట్టారు. అనేక చోట్లల్లో ఒక మతానికి సంబంధించినటువంటి ఒక సమస్యలను పట్టుకొని అదే పెద్ద దేశంలో ఎంతో గొప్ప సమస్యల మాదిరిగా ఒకవైపు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, విద్యలో పేదవాళ్ళకి సరైనటువంటి విద్య దొరకడం లేదు. అనేక సమస్యలు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల లోపల కోట్లాది మందికి ఉద్యోగాల అవకాశాలు లేవు, ద్రవ్యోల్బణం పెరిగిపోతున్నది, ధరలు పెరిగిపోతున్నాయి. ప్రజల సామాన్య ప్రజల జీవితానికి ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రకటనలకు ఎక్కడా పొంతన లేదు. ప్రభుత్వం చెప్పే మాటలు ఇక్కడ నిజ జీవితం లోపల మనకి ఎక్కడ కూడా దాని దాని ఆ పరిస్థితులు మనకు కనబడటం లేదు. కాబట్టి ఏంటంటే ఈ ప్రజల్లో ఏదైతే అసంతృప్తి పెరుగుతున్నదో దీన్ని వల్ల జరిగినటువంటి ఒక పరిస్థితి ఏంటంటే యూపీ లాంటి చోట కూడా ఇవాళ బీజేపీ ఓడిపోవడం అనేది జరిగింది చాలా చోట్ల. అక్కడ మరి మేము బుల్డోజర్ తీసుకొచ్చాము, గుండాల ఇల్లు గులగొట్టాము, క్రిమినల్స్ ప్రజలందరూ మా వెనకాల ఉన్నారు, లేదా రామ మందిరం నిర్మాణం చేసినాము అని చెప్పేసి చెప్తా ఉంటే అక్కడి ప్రజలే వీళ్ళు చెప్తున్నటువంటి మాటల్ని నమ్మాలనేటువంటి ఒక పరిస్థితి. యూపీలో ఈవెన్ ఎక్కడైతే రామ మందిరం నిర్మించారో ఆ పార్లమెంటరీ స్థానం నుంచి కూడా ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ వ్యక్తి ఎన్నికల్లో గెలవడం అనేది జరిగింది. సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, లేకపోతే సమాజ అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, బీజేపీ వ్యక్తిని బీజేపీ నుంచి ఒక ఎవరో బ్రాహ్మణ్ పోటీ చేసినట్టున్నాడు, అతన్ని ఓడించి లక్షల కొద్ది ఓట్ల మెజారిటీతో గెలవడం అనేది జరిగింది. ఇది నలభై ఏడు పార్లమెంటు స్థానాల లోపల గతంలో గెలిచినటువంటి స్థానాన్ని బీజేపీ యూపీలో కోల్పోవడం అనేది జరిగింది. కాబట్టి ఏంటంటే ప్రజలు ఈ వీళ్ళు చెప్తున్నటువంటి ఒక మాటల్ని నమ్మే పరిస్థితి లేదు. అంటే ఏ రాష్ట్రాలలో అయితే బీజేపీ పరిపాలన చేసిందో ఆ రాష్ట్రాల లోపల బీజేపీ యొక్క పరిపాలన రుచిని ప్రజలు చూసిన తర్వాత, బీజేపీ పరిపాలన వల్ల ఎవరు లాభపడుతున్నారో అనేటువంటి విషయాన్ని చూసిన తర్వాత ప్రజలు దీన్ని నమ్మడం అనేది తక్కువైపోయింది. ఇప్పుడు పైకి వచ్చేసేది ఇప్పుడు గోవులను రక్షించాలి గోవులను రక్షించాలనేటువంటి అరిచేటటువంటి వాళ్ళందరూ కూడా ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశంలో ఏవైతే గోవధశాలలు ఉన్నాయో ఆ గోవధశాలలన్నీ ఎవరు నిర్వహిస్తున్నారు, ఎవరు గోమాంసాన్ని విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు, ఒక లిస్టు తయారు చేయండి. ఒక్క ముస్లిం కూడా లేడు. మొత్తం అంతా మార్వాడీలు, జైనులు, దాని తర్వాత వ్యాపారస్తులు ఉన్నటువంటి ఒక పరిస్థితి. గోమాంస ఎగుమతిని మోడీ ప్రభుత్వాన్ని ఒకటే ఒక మాట అడుగుతున్నాం, అమిత్ షా గారిని, మోడీ గారిని, మీకు నిజంగానే గోమాంసాన్ని నిషేధించాలి అని అంటే, గోవధను నిషేధించాలని అంటే మీరు గోమాంస ఎగుమతిని ఆపేసేయండి, ఒక ఆర్డర్ తీసుకురండి. దానిలో ఒక ఆర్డర్ తీసుకొచ్చి దేశం మొత్తం నుంచి no imports, no import of ఏతుందో ఏది మీట్.
యానిమల్ మీట్ అనే విధంగా చెప్పండి, లేకపోతే కౌ కౌ మీట్ అనేటటువంటి విధంగా చెప్పండి, సరిపోతుంది. అక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు ఆ పని? ఎందుకంటే ఆ వ్యాపారస్తులు ఎవరో మీకు తెలుసు, వాళ్ళు మీ మీకు సంబంధించినటువంటి వాళ్ళ విషయం. కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి కోసం మేము పెద్ద గోరక్ష గోవులను రక్షించేటటువంటి వాళ్ళమని చెప్పేసి ఫోజులు పెడతా ఉంటే ప్రజలు ఎంతకాలం దీన్ని నమ్ముతారు ఇలాంటి ఒక మాటల్ని? కాబట్టి ఇవన్నీ విషయాలను కూడా మనం దృష్టిలో ఉంచుకొని ఆలోచించి చూసినట్లయితే బీజేపీ అనేటటువంటి తన గ్రౌండ్ కోల్పోతున్నది దేశం మొత్తం మీద. అనేక చోట్లలో కూడా బీజేపీ అనేది ఏదో దక్షిణాది రాష్ట్రాల్లో, ఆంధ్రలో ఒక తెలంగాణలో ఒక ఎనిమిది సీట్లు, తర్వాత ఆంధ్రలో ఒక వైఎస్ఆర్సీపీ యొక్క మన టీడీపీ టీడీపీ వాళ్ళు గెలవడం వల్ల కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది. కానీ మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనుక ఇవాళ బీజేపీకి అనుకూలమైన పరిస్థితులు లేకపోతే ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చేది కాదు వాస్తవంగా చెప్పాలంటే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బీజేపీ వాళ్ళకు భయం ఏం పట్టుకున్నది అంటే వచ్చే ఎలక్షన్స్లో మేము గెలవం, వచ్చే ఎలక్షన్స్లో గెలిచేటువంటి అవకాశం ఎంత మాత్రం కూడా లేదు. పోనీ ఈ ప్రభుత్వమైన కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వందల నలభై సీట్లు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎంతకాలం అధికారం లోపల ఉంటుంది అని అంటే అది తుమ్మితే ఓడిపోయేటువంటి ముక్కు మాదిరిగా ఉన్న పరిస్థితి అండి. ఎప్పుడు ఓడిపోతుందో తెలియదు. ఎందుకు? అందుకే నితీష్ కుమార్కు భయపడి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయల గ్రాంట్ అనేది నితీష్ కుమార్కు బీహార్కి ఇవ్వడం జరిగింది. ఎందుకు? ప్రెషర్. దాని ప్రెషర్కు నువ్వు లొంగిపోతున్నావు. ఇవాళ ఆంధ్ర గవర్నమెంట్కు ఏదో పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఇస్తున్నావు, మరి తెలంగాణకి ఇవ్వలేదు, ఆంధ్రకి ఇచ్చావు. అక్కడ మరి తెలంగాణలో ఉన్నట్టు ఎనిమిది ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న వీళ్ళు చెప్పాలా మా తెలంగాణకి ఇవ్వకపోతే మేము మీకు సపోర్ట్ చేయమని చెప్పేసి? ఇప్పుడు కిషన్ రెడ్డి కానీ మిగతా వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆంధ్రాకు పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఇచ్చావు, అందులో మరి తెలంగాణకి ఇవ్వలేదు కాబట్టి మేము ఆలోచించాల్సి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు ఒక్క మాట చెప్తే మనకు కూడా ఇరవై వేల కోట్లు వస్తాయి కదా తెలంగాణకు కూడా. కాబట్టి ఏంటంటే ఈ గవర్నమెంట్ అనేటటువంటిది ఎప్పుడు పడిపోతుందో, అది ఏదో ఆ ఇరిగిపోయినటువంటి నిచ్చెన మీద ఉన్నటువంటి పరిస్థితి, లేకుంటే పుచ్చిపోయినటువంటి చెట్టు కొమ్మ మీద ఉన్నటువంటి ఒక పరిస్థితి తప్పించి మరొకటి ఏం కాదు. కాబట్టి వీళ్ళకేం భయం పట్టుకున్నదంటే ఎలక్ వచ్చే ఎలక్షన్స్లో మేము గెలవము, ఈ ప్రభుత్వం కూడా ఆరు నెలలు మూడు నెలలు ఎప్పుడు పడిపోతుందో తెలియనటువంటి పరిస్థితులు. కాబట్టి నెక్స్ట్ మనం దీని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలా అనేది ఒక ఒక ఆలోచన వచ్చేసింది. ఈ మనది మనం కాపాడుకోవాలంటే ఏదో కొత్త కొత్త నినాదాలు తీసుకోవాలా, కొత్త కొత్త పద్ధతులతోటి ప్రజల దగ్గరికి పోవాలా. అదే ఇప్పుడు one nation and one election అని చెప్పేసి ఎలక్షన్లో మొత్తం ఒకేసారి నిర్వహించాలని చెప్పి ఫస్ట్ పాయింట్, రాజ్యాంగంలో ఎలక్షన్స్ ఒక్కసారి నిర్వహించాలని లేదు. ఎలక్షన్ కమిషన్ డ్యూటీస్లలో కూడా ఎలక్షన్ ఒక్కసారి నిర్వహించాలని లేదు. ఎలక్షన్స్ ఒక్కసారి నిర్వహించడం అనేది ఖర్చు రీత్యా కానీ లేదా ఎన్నికల కోడ్ను ఎక్కువసార్లు ఉండడాన్ని అవాయిడ్ చేయడానికి కానీ మంచిదే, దాన్ని కాదని మనం అంటలేం. ఎలక్షన్స్ ఒక్కసారి నిర్వహించడం అనేటటువంటిది రెండు ప- విషయాలు కరెక్ట్. ఒకటేంటిది, ఎన్నికల ఖర్చు తగ్గుతుంది ఒకటి. రెండవది ఏదైతే ఉందో ఎలక్షన్ కోడ్ పేరుతో అభివృద్ధి పనులు ఆగిపోకుండా ఉంటాయి చాలా ప్రాంతాలు ఉంటాయి. కానీ ఇది ప్రాక్టికేబులా, ఇది సాధ్యమవుతుందా, ఇది మన పార్లమెంటరీ వ్యవస్థలో సాధ్యమవుతుందా అని ఆలోచిస్తే సాధ్యం అయ్యేటువంటి పరిస్థితులు కనబడతారు. ఇప్పుడు ఉదాహరణకు మహారాష్ట్రలో గవర్నమెంట్ ఏర్పడ్డది. తను మనకు ఏకనాథ్ షిండే లాంటి వాళ్ళు కొంతమంది ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలను తీసుకొని పోయి బీజేపీలో కలిసి అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాన్ని, అది సీఎం ఎవరు మహారాష్ట్రలో కూడా ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టడం అనేది జరిగింది మహారాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి. ఇక్కడ మరి ఏంటిది పరిస్థితి? ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు ఏంటంటే ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోతున్నాయో లేదా ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వాలని పడగొడుతున్నారో అలాంటి పరిస్థితుల లోపల అక్కడ ఉండేటటువంటి శాసనసభను రద్దు చేయమని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయించే అవకాశం ఉంది. అలాంటప్పుడు అసెంబ్లీలు రద్దు జరుగుతుంది. అంటే ఎలక్షన్ జరిగిన తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో కూడా ఎప్పుడైనా కానీ మధ్యలో ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు చేసిన ద్రోహం వల్ల కావచ్చు, లేదా కేంద్రంలో ఉన్న వాళ్ళు చేసేటువంటి కుట్రల వల్ల కావచ్చు, లేదా ఈ ప్రభుత్వాలకు చేతగానితనం వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోయే అవకాశం. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం కూలి రాష్ట్రపతికు ప్రత్యేకమైన అధికారాలు కూడా ఇచ్చారు. గవర్నర్ కనుక ఒక రిపోర్ట్ పంపిస్తే ఇక్కడ శాంతి భద్రతలు సరిగా లేవు, లేకపోతే ఫలానా విధంగా ఉంది, పరిపాలన స్తంభించిపోయింది అనేటటువంటి విధంగా అది సరైన రిపోర్టు సరైన రిపోర్ట్ కాదో తర్వాత విషయం. ప్రభుత్వాలు కేంద్ర హోం శాఖ కనుక తలుచుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిస్మిస్ చేయాలనుకుంటే డిస్మిస్ చేస్తాం. మరి అప్పుడు ఏం జరుగుతుంది? ఎలక్షన్ కంటే ఎలక్ ఎన్నికైన ప్రభుత్వం ఆరు నెలలు సంవత్సరంలో పడిపోయినప్పుడు మళ్ళీ నాలుగేళ్ల వరకు అక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరపకూడదా, నాలుగేళ్ల వరకు రాష్ట్రపతి పాలన కొనసాగాలనా అనేది ముఖ్యమైన సమస్య ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఏ ప్రభుత్వాన్ని కూడా ఐదు సంవత్సరాల వరకు ఎన్నికైన ప్రభుత్వాలు పడిపోకుండా ఉండేటటువంటి విధంగా చట్టాలు కనుక మారిస్తే అందులో అది సాధ్యమైనటువంటి విషయం కాదు రాజ్యాంగం ప్రకారంగా. ఎందుకంటే మెజారిటీ ఉన్న ఉన్న వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉంటాడు, మెజారిటీ ఉన్న వాళ్ళే ప్రధానమంత్రిగా ఉంటాడు. మెజారిటీ పోయిన తర్వాత ముఖ్యమంత్రిగా దిగిపోవాల్సిందే. అలాంటప్పుడు వాళ్ళు శాసనసభను రద్దు చేయమని చెప్పేసి వాళ్ళు రికమెండ్ చేయొచ్చు ఇందులో పరిస్థితులు.
ఇవన్నీ ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ విషయాలు ఉన్నాయి ఇందులోపల. అది ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ నినాదం కోసం చేస్తున్నటువంటి యొక్క స్లోగాన్స్ ఇది తప్పించి వాస్తవంగా ఎన్నికల్ని సంస్కరించాలనేటువంటి ఉద్దేశం చేత లేదా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయాలు కావు. ఎలక్షన్లను మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే, ఒక దేశం ఒక సంస్కృతిని కాపాడాలంటే మొట్టమొదటి పని ఎలక్షన్ కమిషనర్స్లను న్యాయమైనటువంటి వాళ్ళని పక్షపాతంగా లేకుండా ఉండేటటువంటి నిర్వహించాలి, నియమించాలి. అప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళని ఆ కమిటీ లోపల ఏర్పాటు చేసి తీసుకొని మంచి ఎలక్షన్ కమిషనర్స్ నియమించాలి. ఎలక్షన్ కమిషనర్స్కు విశేషమైనటువంటి అధికారాలు ఇంకా పెంచాలి. ఎన్నికల్లో డబ్బు పంచే వాళ్ళని, సారా పంచేటటువంటి ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి ఎక్కడికక్కడ జైల్లో పెట్టేటువంటి పరిస్థితులు రావాలి. ఎలక్షన్లో అక్రమాలకు పాల్పడేటువంటి వాళ్ళని, అవినీతి పరుల్ని వెంటనే శిక్షించేటటువంటి విధంగా చట్టాలు ఉండాలా, పోలీసులు అట్లా యాక్ట్ చేయాలా. సో ఎలక్షన్ కమిషనర్ పక్షపాతం లేనిగా ఉండాలా, ఎలక్షన్ల లోపల అవినీతిని మనం అరికట్టాలా, ఎలక్షన్ల లోపల మతం పేరుతో ఓట్లు తీసుకునేటువంటి వైఖరిని, అది ముస్లిం లీగ్ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, బీజేపీ కావచ్చు, అకాలీదళ కావచ్చు, లేతే ఏదైనా ఇంకొక ముస్లిం పార్టీ కావచ్చు, హిందూ పార్టీ కావచ్చు, మతం పేరు మీద ఓట్లు తీసుకునే ఒక పద్ధతిని అది ఖచ్చితమైన నేరంగా పరిగణించాలా. ఇప్పటికే ఉంది కానీ దాన్ని అమలు చేయడం లేదు. సో ఇవన్నీ చేసి ఒక డెమోక్రటిక్ పద్ధతుల్లో ప్రభుత్వాలను ఎన్నుకునేటటువంటి విధంగా చేయాలి. ప్రజలు కూడా ప్రజలకు అనుకూలంగా ఉండే వాళ్ళు ఎవరు, రైతులకు అనుకూలంగా ఉండే వాళ్ళు ఎవరు, కా కార్మికులకు అనుకూలంగా ఉండే వాళ్ళు ఎవరు, లేక అదానీ అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండే వాళ్ళు ఎవరు నిర్ణయం చేసుకొని ఈ దేశానికి ఏది క్షేమం, ఈ దేశానికి ఏది మంచి, ఈ దేశానికి మంచిని చేసేటటువంటి నా పార్టీలు ఎవరు, ఈ దేశంలో ఒక మంచి భారత జాతిని నిర్మించేటటువంటి ఒక పార్టీలు ఎవరు అని ఆలోచించి ప్రజల కష్ట సుఖాలను పోగొట్టేటటువంటి విధానాలు ఏంటి అని ఆలోచించి అలాంటి అభ్యర్థుల్ని ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఓ ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుంది, ఒక నిజమైనటువంటి ఒక ప్రభు ప్రజాప్రభుత్వాలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఉన్నటువంటిది ప్రజాప్రభుత్వాలని నేను మటుకు అనుకోవడం లేదు. దానివల్ల ఇది కేవలం కార్పొరేట్ శక్తుల ఏజెంట్ల యొక్క ప్రభుత్వాలుగా, ఎందుకంటే వన్ థర్డ్ మంది ఇవాళ క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికవుతున్నారు. నలభై శాతం యాభై శాతం మంది అసెంబ్లీలలో క్రిమినల్స్గా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నికవుతున్నారు. కోట్లాది రూపాయల బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికవుతున్నారు. మరి వీళ్ళు ప్రజల గురించి ఏం ఆలోచిస్తారు? ఇవన్నీ విషయాలు ప్రజలు ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను.